జనసేన పార్టీ ఏలూరు నగరంలో 3 మరియు 20వ డివిజన్లకు నూతన కమిటీని ఆదివారం ప్రకటించింది. RTC Vijayawada zonal chairman, Eluru నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జి రెడ్డి అప్పలనాయుడు ఆదేశాల మేరకు ఈ నియామకాలు చేపట్టినట్లు పార్టీ వర్గాలు వెల్లడించాయి. ఈ సందర్భంగా 3వ డివిజన్కు కొసనం ప్రమీలను ఇన్ఛార్జిగా, నడిపూడి ఈశ్వరరావును డివిజన్ అధ్యక్షుడిగా, 20వ డివిజన్కు మల్లెమొగ్గల బాలాజీ అధ్యక్షుడిగా, తోట కిషోర్ ఉపాధ్యక్షుడిగా నియమించారు. అలాగే 3వ డివిజన్కు ఓలిపల్లి చిరంజీవి, దిరసాల వెంకటేశ్వరరావు ఉపాధ్యక్షులుగా, మేసాల వెంకటరమణ కోశాధికారిగా, తాబేలు శ్రీనివాసరావు, ఆబోతుల మధు జాయింట్ సెక్రటరీలుగా, 20వ డివిజన్కు పిల్లా తాతారావు ప్రధాన కార్యదర్శిగా, అచ్యుత నాని సెక్రటరీగా, మోదవ్ లోకేష్ను జాయింట్ సెక్రటరీగా ఎన్నుకున్నారు. ఈ కమిటీని ఏకగ్రీవంగా ప్రకటించారు. ఈ రెండు కమిటీలు ఏర్పాటైన అనంతరం నూతన డివిజన్ కమిటీలతో వీరంకి పండు అధ్యక్షతన జనసేన పార్టీ కార్యాలయంలో సమావేశం నిర్వహించారు. ఇందులో డివిజన్ కార్యవర్గ సభ్యులు, కార్యకర్తలు పాల్గొన్నారు. రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో పార్టీ విజయాన్ని లక్ష్యంగా చేసుకునే కార్యాచరణపై చర్చించారు. స్థానిక సమస్యలను ప్రజల దృష్టికి తీసుకువెళ్లేందుకు సమగ్ర ప్రణాళిక రూపొందించాలనే దిశగా అభిప్రాయాలు పంచుకున్నారు. ఈ సందర్భంగా రెడ్డి అప్పలనాయుడు మాట్లాడుతూ జనసేన పార్టీకి కార్యకర్తలే బలమని అన్నారు. రాబోయే స్థానిక ఎన్నికల్లో పార్టీ విజయానికి కృషి చేయాలని చెప్పారు. పార్టీ బలోపేతమే లక్ష్యంగా అన్ని డివిజన్లో కమిటీలు ఏర్పాటు చేస్తున్నట్లు ఆయన తెలియజేశారు. పవన్ కళ్యాణ్ ఆశయాలను డివిజన్లోని నాయకులు, కార్యకర్తలు బలంగా ప్రజల్లోకి తీసుకువెళ్లాలని సూచించారు. రాబోయే రోజుల్లో కార్పొరేషన్ పోటీకి సిద్ధంగా ఉండాలని, కూటమి నాయకులను కలుపుకుని వెళ్లాలని సూచించారు. సమస్యలపై సమగ్ర సమాచారం సేకరించడంలో ఈ కమిటీ సభ్యులు కీలకంగా వ్యవహరించనున్నారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో విజయం సాధించేందుకు ప్రత్యేక వ్యూహాత్మక కార్యాచరణ రూపొందించామని ఈ సమావేశంలో వెల్లడించారు. ఓటింగ్ శాతం పెంచేలా ఇంటింటికి తిరిగి ప్రచారం నిర్వహించాలని, సామాజిక మాధ్యమాల వాడకంతో యువతను ఆకర్షించాలని కార్యకర్తలకు సూచించారు. బూత్ కమిటీలు, శిక్షణా శిబిరాలు, సేవా కార్యక్రమాలపై చర్చించిన సమావేశంలో గ్రామ స్థాయిలో పార్టీ బలోపేతానికి చర్యలు తీసుకోవాలని సంకల్పం వ్యక్తమైంది. ప్రజల్లో విశ్వాసం సంపాదించడమే అసలైన విజయమని రెడ్డి అప్పలనాయుడు స్పష్టం చేశారు. ప్రతి నాయకుడు, కార్యకర్త తమ తమ వార్డుల్లో పార్టీ ప్రభావాన్ని పెంచేందుకు కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశం ద్వారా జనసేన పార్టీ ఏలూరులో మరిన్ని విజయాల్లో అడుగుపెడుతుందన్న సంకేతాన్నిచ్చిందని నాయకులు పేర్కొన్నారు.
ఈ రోజున 20వ డివిజను, 3వ డివిజను కమిటీలు వేసుకొని ఆ యొక్క డివిజన్లో ప్రెసిడెంట్, సెక్రటరీలో ఒక కార్యవర్గాన్ని ఏర్పాటు చేసుకొని మరి 20వ డివిజన్ నుంచి ఒక 20 మందితో కార్యవర్గాన్ని, 3వ డివిజన్ నుంచి ఎంతమంది, మూడో డివిజన్ నుంచి సుమారు 21 మందిని అక్కడ కమిటీని వేసుకొని, అదేవిధంగా ఇప్పటికి దాదాపు 50 డివిజన్లో 40 డివిజన్ల వరకు కమిటీలు అయిపోయినాయి. ఇంకా మిగతా 10 డివిజన్స్ కూడా ఇంకో 2-3 రోజుల్లో అవన్నీ కూడా ఫుల్ఫిల్ చేసుకొని రాబోయేటువంటి స్థానిక ఎలక్షన్స్కి జనసేన పార్టీ కూటమి యొక్క బలాన్ని ముందుకు తీసుకెళ్ళటం కోసం కూటమి నాయకత్వంలో అందిస్తున్నటువంటి సంక్షేమ అభివృద్ధి స్కీముల్ని ప్రజలకు తెలియజేసి రాబోయే రోజుల్లో ప్రతి గుమ్మానికి వెళ్ళి జనసేన పార్టీ యొక్క సిద్ధాంతాలు, పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచన విధానాల్ని ముందుకు తీసుకెళ్లే విధంగా అందరం కూడా పనిచేయాలని, ఆ వైపుగా ఈ రోజున 50 డివిజన్స్లో మరి కమిటీలను ఏర్పాటు చేసుకొని ఆ కమిటీల ద్వారా బలమైనటువంటి నాయకత్వాన్ని, బలమైనటువంటి నిర్మాణాన్ని చేసుకొని జనసేన పార్టీ ఏలూరులో ఈ హెడ్ క్వార్టర్లో బలమైనటువంటి నిర్మాణంతో ఉంది. ఏ ఎలక్షన్ వచ్చినా కానీ మేము ఎదుర్కోగలం, ఎటువంటి దుర్మార్గులు వచ్చిన వాళ్ళని మేము పారదోలగలమనేటువంటి ఒక ఆలోచన విధానంతో ఈరోజు నడవడానికే ఈ రకంగా మరి డివిజన్ వైజ్ కమిటీలు వేసుకుంటూ ఉన్నాం. ఇవన్నీ కూడా భవిష్యత్తులో మరి పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నటువంటి కార్యాచరణకి మేము సిద్ధంగా ఉండాలన్నటువంటి ఆలోచనతోనే ఈ రోజున ఈ యొక్క కమిటీలన్నీ కూడా చేస్తూ ఉన్నాం. వాళ్ళందరికీ కూడా పార్టీ తరపు నుంచి, పవన్ కళ్యాణ్ గారి తరపు నుంచి, నా తరపు నుంచి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ రాబోయేటువంటి ఈ సమగ్రానికి మనం, యుద్ధానికి మనం, ఎలక్షన్ అయినటువంటి యుద్ధానికి మనం సిద్ధం కావాలని చేసి పిలుపునిస్తాం.
నమస్తే, నా పేరు ఈశ్వరరావు. మూడో డివిజన్ జనసేన ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది. ఈరోజు జనసేన మూడో డివిజన్ కమిటీ నూతనంగా ఎన్నుకోవడం జరిగింది. ఆ కార్యక్రమంగా మన జనసేన ఇన్ఛార్జ్ అయిన రెడ్డప్పల నాయుడు గారిని కలవడానికి కమిటీ మొత్తం జనసేన ఆఫీస్కి రావడం జరిగింది. దీనికి నాయుడు గారికి మమ్మల్ని ప్రెసిడెంట్గా ఎన్నుకున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇప్పుడు జనసేన పార్టీ అంటేనే ఒక నూతనమైన సృష్టి అని చెప్పాలి. ఇప్పుడున్న పరిస్థితులకి అన్నిటికీ భిన్నంగా ముందుకు తీసుకెళ్ళటంలోని, అన్నిటిలోని ప్రశ్నించడంలోనూ కూడా ముందుగా ఉంది. మరి ముఖ్యంగా ఆడవారి విషయంలోనైతే జనసేన పార్టీ అంటేనే ఆడవారికి ప్రత్యేకమైన స్థానం ఉంది. మూడో డివిజన్ ఇన్ఛార్జ్గా నేను గర్వపడుతున్నాను. మా రెడ్డప్పల నాయుడు గారు ఆదేశాల మేరకు మరి ముఖ్యంగా రేపు కార్పొరేట్ ఎలక్షన్స్ జరిగే ముందుగా మేము మమ్మల్ని అందరినీ సిద్ధపాటుగా మా అన్నయ్య మమ్మల్ని ప్రోత్సహించే విధానం చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం. ముందు ముందుగా ఇంకా ఏలూరులో జనసేన అంటే ఒక ప్రతిష్టమైన పార్టీగా నిలబెట్టడానికి కృషి చేస్తామని మూడో డివిజన్ తరపున ఇన్ఛార్జ్గా నేను గర్వంగా ప్రకటిస్తున్నాను. జై.